నెల్లూరు రూరల్ ఎమ్మెల్యే కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి జన్మదినం సందర్భంగా డైకాస్ రోడ్డు అన్న క్యాంటీన్ నందు ఏడు వందల మందికి ఉచితంగా అన్నదాన కార్యక్రమం నిర్వహించడం జరిగింది. ఈ కార్యక్రమంలో టీడీపీ కార్యకర్తలు, అభిమానులు పెద్ద ఎత్తున పాల్గొని పేద ప్రజలకు అన్నదాన కార్యక్రమం ఏర్పాటు చేయడం జరిగింది. ముల్లుమూడి ఉప సర్పంచ్ మన్సూర్, యువ నాయకుడు ఆరిఫ్ ఆధ్వర్యంలో మండల అధ్యక్షులు విజయ్ కుమార్, మండల కోఆప్షన్ సభ్యులు సయ్యద్ మీరా మొహినుద్దీన్, వేమిరెడ్డి నారాయణరెడ్డి, మూలుగు సర్పంచ్ కుండా కరుణాకర్, మిర్జావలి తదితరులు పాల్గొన్నారు.
అందరికీ నమస్కారం. నా పేరు ఆరిఫ్ ముల్లుముడి. ఈరోజు మా గౌరవనీయులు కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి హ్యాట్రిక్ ఎమ్మెల్యే కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి గారి జన్మదిన సందర్భంగా అన్నా క్యాంటీన్ నందు ఉచితంగా మధ్యాహ్న భోజనాన్ని ఈరోజు మా ముల్ముడి ఉప సర్పంచ్ మన్సూర్ గారి ఆధ్వర్యంలో నిర్వహిస్తున్నాము.
అరబాక.
మా కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి గారు నిత్యం ప్రజల్లో ఉండే వ్యక్తి. కష్టం వచ్చినా నష్టం వచ్చినా ఏ సమస్య వచ్చినా నేను మీకుంటా ముందు అని చెప్పి ఏకైక వ్యక్తి మా కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి గారు. ఇలాంటి పుట్టినరోజులు శ్రీధర్ అన్న ఇంకా జరుపుకోవాలని, పోయినసారి పుట్టినరోజుకి హ్యాట్రిక్ ఎమ్మెల్యే కావాలని కోరుతున్నాం. ఈసారి మా శ్రీధర్ అన్న ఎమ్మెల్యే మంత్రి కావాలని చెప్పి కోరుకుంటున్నాం.
ఎంతమందికి భోజనాలు పెట్టుకుంటారు ఈరోజు?
మేము ఐదు ఐదు వందల నుంచి ఏడు వందల మందికి భోజనాలు ఈరోజు పెడుతున్నాం.
సుమారు ఐదు వందల మంది.
పేర్లు చెప్పేసి ఒకసారి ఒకసారి పేర్లు చెప్పి అందరికీ.
భోజనాలు పెడుతున్నాం. ఈ ఈ అన్న క్యాంటీన్ శ్రీధర్ అన్న పుట్టినరోజు సందర్భంగా మండల అధ్యక్షులు విజయ్ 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 కుమార్ రెడ్డి గారు, మండల కోఆప్షన్ సభ్యులు మీరా మోదీన్ గారు, ముల్లుముడి సర్పంచ్ కరుణాకర్ గారు, నర్సింకొండ గ్రామం వేమిరెడ్డి నారాయణ రెడ్డి గారు, మిర్జా ఉప సర్పంచ్ ముల్లుముడి ఉప సర్పంచ్ మన్సూర్ తదితరులు పాల్గొన్నారు.
శ్రీధరన్న పుట్టినరోజు సందర్భంగా ఈరోజు అన్నా క్యాంటీన్లో అన్నదాన కార్యక్రమం చేయడం, అన్న నూరు ఆయురారోగ్యాలతో నూరేళ్ళు ఉండాలని, మాకు ఎల్లప్పుడూ ఎమ్మెల్యేగా ఉండాలని కోరుకుంటూ అందరూ భోంచేస్తారని కోరుకుంటున్నాం.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.